హలో అండి, welcome to it's me Sravani. ఈ వీడియో వచ్చేసి thred వ్రాపింగ్ ఎలా చేయాలో చూపిస్తున్న బ్యాంగిల్స్కి. సో నేనైతే ఇది వన్ కట్ బ్యాంగిల్ కాబట్టి 100 లైన్స్ అయితే thred వ్రాప్ చేసుకున్నా. సో ఎడ్జెస్ ఉంటాయి కదా, సో అవైతే కట్ చేసుకొని దానికి గ్లూ కానీ గమ్ కానీ స్టిచ్ చేసుకొని దాన్ని బ్యాంగిల్కి స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే సెట్ అయిపోతుంది అనమాట. అప్పుడైతే కానీ మనం గుంజి గుంజి thred వ్రాప్ చేస్తున్నప్పుడు కూడా అది ఊడిపోకుండా ఉంటుంది, లేదంటే స్టిచ్ అవ్వదనమాట. సో మొత్తం ఆరిపోయిన తర్వాత నేనైతే ఇలా thred అయితే వ్రాప్ చేస్తున్నా. ఫింగర్స్తో దాన్ని వెడల్పుగా అనుకుంటూ చుట్టుకోవాలన్నమాట బ్యాంగిల్కి. సో చూసిర్రు కదా నేనైతే ఎట్లా వ్రాప్ చేసినాను. సో నేనైతే 2 సెట్స్ రెడీ చేస్తున్నాను అనమాట, మేకింగ్ గ్రీన్ అండ్ రెడ్. అయితే నేను స్టోన్స్ స్టిచ్ చేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది, వీడియో తీయలేదు. సో నేనైతే 2 సెట్స్ చేసిన కదా, ఒకటి గ్రీన్ కలర్ది వచ్చేసి ఈ డిజైన్, రెడ్ది వచ్చేసి ఈ డిజైన్ అనమాట. బ్రైడల్ సెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేయండి. Please subscribe. Bye bye.